మూడుగా ప్రతి రైతుకు ఏటా ఆర్థిక సహాయం, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకు ఆర్థిక సహాయం, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, వీటన్నిటిని వివరించినటువంటి మంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రస్తుతం మనం పోలీసు విభాగానికి చెందినటువంటి వివిధ విభాగాలన్నీ కూడా వేదిక ముందుగా మార్చ్ పాస్ట్ నిర్వహిస్తాయి. దయచేసి అందరూ కూడా చప్పట్లతో వారి దేశభక్తిని అభినందించే విధంగా సహకరిస్తారని ఆశిస్తూ ఉన్నాం. విద్యార్థులు, ముఖ్య అతిథులు అందరూ కూడా వారి మార్చ్ పాస్ట్ అభినందిస్తూ వారిని ప్రోత్సహించవలసిందిగా కోరుతూ ఉన్నాం. పరేడ్ కమాండర్ గారు ఏజీ మంజునాథ్ గారు వ్యవహరిస్తున్నారు. ఆర్ఐ గారు ముందుగా వారి కాషన్తో యావత్ పరేడ్ అందరినీ కూడా నడిపిస్తున్నటువంటి ఏజీ మంజునాథ్ గారికి ప్రత్యేకంగా ఈనాటి కార్యక్రమం పక్షాన అభినందనలు తెలియజేస్తున్నాం. ఫస్ట్ ప్లేటూన్ వేదిక ముందుగా రాబోతూ ఉన్నది. ఫస్ట్ ప్లేటూన్ కమాండర్ గా ఆర్ఎస్ఐ జి కాళీ శ్రీ చరణ్ గారు వ్యవహరిస్తూ ఉన్నారు. ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ సాయుధ దళాల విభాగానికి చెందినటువంటి ప్లటూన్ అది. అసిస్టెంట్ కమాండర్ గా శేషపణి గారు వ్యవహరిస్తున్నారు. సెకండ్ ప్లటూన్ ఇప్పుడు ప్రస్తుతం వేదిక ముందు రాబోతూ ఉన్నది. సెకండ్ ప్లటూన్ కమాండర్ గా ఆర్ఎస్ఐ వీరన్న గారు, బి వీరన్న గారు వ్యవహరిస్తున్నారు. అసిస్టెంట్ కమాండర్ గా కె శ్రీనివాసమూర్తి గారు. ఏఆర్ కు సంబంధించినటువంటి రెండు ప్లటూన్లు ముందుకు సాగుతున్నాయి. తర్వాత మూడవ ప్లటూన్ గా సివిల్ పోలీస్ ప్లటూన్ కమాండర్ గా కె హరిప్రసాద్ గారు, కొత్తపల్లి ఎస్ఐ గారు వ్యవహరిస్తున్నారు. అసిస్టెంట్ కమాండర్ గా వెంకటేశ్వర్లు గారు, ఏఎస్ఐ గారు వ్యవహరిస్తున్నారు. తర్వాత హోమ్ గార్డ్ కు సంబంధించిన ఫోర్త్ ప్లటూన్ కమాండర్ గా పి పుల్లయ్య యాదవ్ గారు వ్యవహరిస్తున్నారు. అసిస్టెంట్ కమాండర్ గా మదార్ గారు వ్యవహరిస్తూ ఉన్నారు. అలాగే స్కౌట్స్ అండ్ గైడ్స్ కు సంబంధించిన విద్యార్థి విభాగం ప్లటూన్ కమాండర్ గా T Nandini, tenth class from K G B V school Sirivel.